మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అనగనగా సిరిపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కూలి పని చేసుకుంటూ తమ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే అదే గ్రామంలో సోమలింగం అనే ఒక కుర్రాడు ఉంటాడు. నిజానికి సత్యానంద అనే వ్యక్తి చనిపోయిన వాళ్ళ నాన్న పేరు తన కొడుక్కి పెట్టుకుంటాడు. దాంతో వాళ్ళ స్నేహితులు ఆ పేరుతో ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉంటారు.
ఒరే, నీ పేరు సోమలింగం కదా, నీకు పెళ్ళయి కొడుకు పుడితే వాడి పేరు బోడిలింగం అని పెట్టుకోరా, భలే ఉంటుంది. నిజమే రోయ్, నీలాగే నీ కొడుకు కూడా మంచి గుర్తింపు వస్తుంది ఆ పేరు వల్ల
అని వాళ్ళ స్నేహితులు హేళన చేయడంతో సోమలింగం బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే అక్కడి నుండి నడుచుకుంటూ వెళుతూ ఉండగా దారి మార్గంలో ఒక ముసలి తాత గుమ్మడికాయలు పండిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సోమలింగం ముందుకు చూస్తూ నడుస్తూ ఉంటాడు.
ఎందుకో నన్నే అందరూ మాటలంటూ ఉంటారు. అసలు నా జీవితానికి సరైన గుర్తింపు లేదు
అని సోమలింగం అనుకుంటూ కొద్దిసేపటి తర్వాత ఇంటికి చేరుకుంటాడు. అదే సమయంలో వంటగదిలో నుండి వాళ్ళమ్మ బయటికి వస్తుంది.
వచ్చావా నాయనా?
ఏమైందమ్మా?
ఏమైందంటావేంట్రా నాయనా? ఉదయం నిన్ను ఇడ్లీ రవ్వ తీసుకురమ్మంటే ఉప్మా రవ్వ తీసుకొని వచ్చావు.
అవునా, ఏదో కంగారులో అలా జరిగిపోయింటుందమ్మా.
నువ్వెప్పుడు ఇంతేరా, చెప్పిన పని సరిగ్గా ఒక్కటి చెయ్యవు
అని ఆమె తన కొడుకు మీద విసుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో సోమలింగం బాధపడతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సత్యానందానికి పిడుగులాంటి వార్త ఒకటి తెలుస్తుంది. అది ఏంటంటే తన కొడుకు డిగ్రీ పరీక్షల్లో ఫెయిల్ అవుతాడు. ఆ తర్వాత సత్యానంద ఇంటి ముందు కోపంగా నిలబడి ఉండగా భయం భయంగా సోమలింగం బయట నుండి వచ్చి ఎదురుగా నిలబడతాడు.
అసలు సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావురా?
పరీక్షల్లో ఫెయిల్ అయ్యాడని తన తండ్రి కోపంగా ఉన్నాడని సోమలింగానికి అర్థమవుతుంది.
అలా మౌనంగా ఉంటే ఏంట్రా అర్థం? ఏమన్నా మాట్లాడు గాడిద. నన్ను క్షమించండి నాన్న, ఈసారి ఖచ్చితంగా పాస్ అవుతాను. నాకు నీ మాట మీద నమ్మకం లేదురా. నీకు ఏదన్నా చేతి పని నేర్పించి పనిలో పెట్టాలి, అప్పుడే నువ్వు సరి అవుతావు. ప్లీజ్ నాన్న, ఈ ఒక్కసారికి నా మాట వినండి. నన్ను విసిగించకుండా నోరు మూసుకొని ఇంట్లోకి పో.
అప్పుడు తండ్రి మాటలకు భయపడి సోమలింగం లోపలికి వెళ్ళిపోతాడు. అలా తన రూములోకి వెళ్ళిన సోమలింగం తన చుట్టూ ఉన్న వాళ్ళు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు.
అసలు నన్ను మనిషిగా ఎవరూ గుర్తించడం లేదు. నాలాంటి వాడి వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం ఉండదు
అని సోమలింగం తనలో తాను బాధపడుతూ ఉంటాడు. అలా సమయం గడుస్తుంది. అదే సమయంలో సోమలింగం ఆకలితో తన గదిలోనే ఉంటాడు. అయితే ఆ రోజు చీకటి పడిన తర్వాత ఎవరూ చూడని సమయంలో ఇంటి నుండి ఎక్కడికో బయలుదేరుతాడు. అలా గుమ్మడి తాత పండిస్తున్న పొలం దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో ఏదో తోకచుక్క లాంటిది ఆకాశం నుండి కిందకి గుమ్మడికాయ మీద పడుతుంది. అది సోమలింగం గమనించడు. అప్పుడు సోమలింగం చనిపోవాలని అనుకుంటాడు.
నేను బ్రతికి ఉండి ఏం లాభం? నేను చనిపోతే అందరూ హ్యాపీగా ఉంటారు
అని సోమలింగం బాధతో చనిపోవాలని అనుకుంటాడు. అప్పుడు సోమలింగం చనిపోవాలని అనుకుంటూ ఉండగా దూరంలో ఒక వెలుగు కనిపిస్తుంది. సోమలింగం ఆ వెలుగును చూడగా గుమ్మడికాయ మెరుస్తూ కనిపిస్తుంది. దానివైపు సోమలింగం ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వెళ్తాడు. సోమలింగం ఆ గుమ్మడికాయని తీసుకొని,
ఇదేంటి, ఈ గుమ్మడికాయ భలే మెరుస్తుంది.
చూసింది చాలరా, నా మీద నీ చేతులు తీ.
గుమ్మడికాయ నుండి మాటలు రావడం సోమలింగం చూసి భయంతో దూరంగా విసిరేస్తాడు గుమ్మడికాయని. కింద పడిన గుమ్మడికాయకి ఒక ఆకారం వస్తుంది. అది చూసి సోమలింగం ఆశ్చర్యపోతాడు. అదే సమయంలో గుమ్మడికాయ సోమలింగం వైపు చూస్తూ,
అలా నోరెళ్ళబెట్టి చూసే బదులు ఏమైనా మాట్లాడొచ్చు కదా.
గుమ్మడికాయ అలా మాట్లాడడం చూసి సోమలింగం కొంచెం కంగారు పడతాడు. అయితే కాసేపటికి కంగారు నుండి తేరుకొని,
నిజంగా నువ్వు మాట్లాడుతున్నావా, లేకపోతే నా భ్రమ?
నువ్వు చూస్తుంది వింటుంది అన్నీ నిజాలే.
వామ్మో, ఇక్కడే ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది
అని సోమలింగం అయోమయంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదే సమయంలో తను చనిపోవాలి అనుకున్న విషయం కూడా మర్చిపోయి మాట్లాడుతున్న గుమ్మడికాయ గురించి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటాడు. అలా అర్ధరాత్రి వేళ తన రూములో గుమ్మడికాయ ప్రత్యక్షమవుతుంది. అప్పుడు మెలకుగా ఉన్న సోమలింగం ఆ గుమ్మడికాయ వైపు చూస్తూ,
నువ్వేంటి నన్ను తగులుకున్నావు? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
నేనిక్కడ రావడానికి కారణం నువ్వేరా.
అసలు నేను కారణం ఎలా అవుతాను?
అయితే నువ్వు దేని గురించో బాధపడుతున్నావు. నీ బాధ అంతా తీరే వరకు నేనిక్కడి నుండి వెళ్ళలేను.
ఆ మాటలు అర్థం కాక సోమలింగం అయోమయంగా చూస్తాడు. అప్పుడు గుమ్మడికాయ మాట్లాడుతూ,
ఇంత రాత్రిపూట ఆ పొలంలో నువ్వేం చేస్తున్నావు?
అని అడుగుతుంది. దానికి సోమలింగం అప్పుడు సోమలింగం తన మనసులో ఉన్న విషయాలన్నీ గుమ్మడికాయతో పంచుకుంటాడు. అప్పుడు గుమ్మడికాయ నవ్వుతూ,
నువ్వు ఇంత చిన్న విషయానికి చనిపోవాలనుకుంటున్నావా? నిన్ను చూస్తుంటే భలే నవ్వు వస్తుంది.
నీకలాగే ఉంటుంది. నాలాగా నీకు కూడా జీవితంలో ఏ గుర్తింపు లేకపోతే నా బాధ నీకు తెలుస్తుంది.
సర్లే, మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకున్నాం. నాకు బాగా నిద్ర వస్తుంది
అని గుమ్మడికాయ సోమలింగం పడుకుంటున్న బెడ్ మీదకెళ్ళి పడుకుంటుంది. అలా తను మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోవడం ఏంటని సోమలింగం భావిస్తాడు. తాను కూడా తన గదిలో ఉన్న కుర్చీలో నిద్రపోతాడు. అయితే మరుసటి రోజు సోమలింగం నిద్రలేసే సమయానికి బెడ్డు మీద గుమ్మడికాయ కనిపించదు. దాంతో గుమ్మడికాయ కోసం సోమలింగం ఇల్లు మొత్తం వెతుకుతాడు. అలా కొంతసేపటికి బయటకు వచ్చి చూడగా అక్కడ గుమ్మడికాయ దారి మధ్యలో ఉంటుంది. అప్పుడు గుమ్మడికాయ సోమలింగం కంగారుతో రావడం చూసి,
గుడ్ మార్నింగ్ సోమలింగం.
అప్పుడు సోమలింగం,
అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావు? నాకేమీ అర్థం అవుతలేదు.
నిన్న రాత్రి నాకేదో అడిగావు కదా, దానికి సమాధానం ఇస్తాను పద.
అప్పుడు సోమలింగం తన చేతిలో గుమ్మడికాయను పట్టుకొని నడుస్తూ వెళ్తాడు. అలా గుమ్మడికాయ కొంత దూరం వెళ్ళేసరికి ఆగమని చెబుతుంది. అప్పుడే ఊరి నుండి ఒక జంట వస్తారు. అప్పుడు ఇంటిలో నుండి ఒక ఆవిడ వచ్చి ఒక గుమ్మడికాయ తెచ్చి దిష్టి తీస్తుంది.
చాలా అందంగా దిష్టి తీశారు కదా సోమలింగం.
కానీ నిన్ను నేలకేసి కొట్టారు కదా, నీకు బాధగా లేదా?
నిజానికి సరిగ్గా నన్ను ఎవరు గుర్తించరు, కానీ దిష్టి పోవడానికి నన్ను ఉపయోగిస్తారు.
మరి ఎప్పుడైనా నీకు ఈ జన్మ ఎందుకురా అని అనిపించిందా?
ఒక విషయం గుర్తుపెట్టుకో సోమలింగం, ఈ లోకం మనల్ని చిన్న చూపు చూడొచ్చు, కానీ అదే మనసులో పెట్టుకొని మనం నిరాశ పడకూడదు
అని గుమ్మడికాయ సోమలింగానికి కొన్ని హితబోధనాలు చేస్తుంది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగా ఇంటి బయట వేలాడుతున్న ఒక గుమ్మడికాయని చూస్తాడు.
అమ్మగారు, తాజా గుమ్మడికాయలున్నాయి, తీసుకుంటారా?
కూరగాయలన్నీ తీసుకున్నాను కదా, గుమ్మడికాయలేం వద్దులే. అసలు ఎవరైనా గుమ్మడికాయ కొంటారా?
అవునమ్మగారు, ఈ గుమ్మడికాయల వల్ల అసలు గిట్టుబాటు ధర కూడా రావడం లేదు.
ఇలా అమ్మడానికి తిప్పే బదులు ఎక్కడైనా పడేయచ్చు కదా
అని ఆ మహిళ మాట్లాడుతుంది. అవన్నీ వింటున్న సోమలింగం,
ఇలాంటివన్నీ జరిగితే నీకు బాధగా లేదా? కనీసం నిన్ను గుర్తించడం లేదు ఎవరు.
మనకెవరో గుర్తింపు ఇస్తారని బ్రతకూడదు సోమలింగం. జీవితంలో అన్నీ అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి.
ఆ గుమ్మడికాయ మాటలు సోమలింగానికి ధైర్యాన్ని ఇస్తాయి. అయితే చివరిగా సోమలింగం ఇంటికి చేరుకొని ఆ గుమ్మడికాయని ఇంటి బయట విడిచిపెడతాడు. ఆ తర్వాత హాల్లో కూర్చున్న తండ్రి దగ్గరికి వెళ్తాడు.
నాన్న, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. ఏంటో త్వరగా చెప్పరా. మీరు చెప్పినట్టు నేను ఏదో ఒక పని చెయ్యలేను నాన్న. ఈసారి బాగా చదివి డిగ్రీ పూర్తి చేస్తాను. అదేవిధంగా మీరు మెచ్చుకునే విధంగా మంచి ఉద్యోగం కూడా సంపాదిస్తాను.
అని సోమలింగం తన తండ్రితో మాట్లాడి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాడు. అయితే ఈ మాటలన్నీ వింటున్న సోమలింగం తల్లి తన కొడుకు తరపున మాట్లాడుతుంది. అప్పుడు సత్యానంద తన కొడుకు తిరిగి చదువుకోవడానికి ఒప్పుకుంటాడు. దాంతో సోమలింగం చాలా సంతోషిస్తాడు. బయటికి వచ్చి గుమ్మడికాయతో మాట్లాడుతూ,
చూసావా మా వాళ్ళతో ఎలా మాట్లాడి ఒప్పించానో?
చాలా బాగా మాట్లాడావులే, కానీ నువ్వు ఇంతకీ సంతోషంగా ఉన్నావు కదా? లేకపోతే మళ్ళీ చావాలనే ఆలోచన ఏమన్నా ఉందా?
అలాంటిదేమీ లేదు. నిజానికి నువ్వు నా జీవితంలోకొచ్చి చాలా మేలు చేశావు. ఇకపై మనం ఇద్దరం కలిసే ఉండవచ్చు.
అది కుదరదు సోమలింగం, నీ మనసులో భారం తగ్గింది అంటే నేను వెళ్ళాల్సిన సమయం కూడా వచ్చింది.
అలా గుమ్మడికాయ మాట్లాడుతున్న సమయంలో ఆకాశం నుంచి ఒక మెరుపు వచ్చి గుమ్మడికాయ మీద పడింది. అయితే కొన్ని క్షణాల తర్వాత గుమ్మడికాయ మాయమైపోతుంది. అప్పుడు సోమలింగం మొహంలో ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. అలా సోమలింగం ఆ రోజుటి నుండి ఆనందంగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. బాగా చదువుకొని మంచి జాబ్ కూడా తెచ్చుకుంటాడు. చూశారు కదా, కష్టాలు వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి. అంతేకని పిరికివాడిలాగా చనిపోవాలని అనుకోకూడదు.
మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.